నమస్కారం. ఇటీవల మహారాష్ట్రలో వర్షాలకు shivaji విగ్రహం కూలిపోయి ముక్క ముక్కలైపోయినప్పుడు ఈ దేశ ప్రధాని ఆ విగ్రహానికి, ముక్కలైపోయిన shivaji విగ్రహానికి క్షమాపణలు కోరుకున్న విషయం మనం లోగడ మాట్లాడుకున్నాం. అసలు పదిహేడవ శతాబ్దంలో బతికిన shivaji ఆలోచనల్ని ఇప్పటి rss bjp ప్రభుత్వం అందుకోగలుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. shivaji ఆనాడు ముస్లింలను ద్వేషించలేదు. వారిని తన అంగరక్షకులుగా ఉంచుకున్నారు. సైన్యంలో ఒక ముప్పై నలభై శాతం ముస్లింలను తీసుకున్నారు, నియమించుకున్నారు. ఇంకొకటి ఏం చెప్తారు ఈ మనువాదులు? అబద్ధాలు ప్రచారం చేస్తారు shivaji గురించి. shivaji hindu మతాన్ని ఉద్ధరించాడు అని చెప్తారు కదా, మరి ఈ బ్రాహ్మణులే శివాజీని హతమార్చడానికి ఎందుకు ప్రయత్నించారు? అదిగాక అంతకుముందు జరిగిన ఒక యుద్ధంలో మీర్జా రాజు జైసింగ్ నాయకత్వంలో శివాజీని ఓడించాలని ఒక నాలుగు వందల మంది బ్రాహ్మణ పురోహితులు కలిసి మూడు నెలల పాటు చండీయాగం ఎందుకు చేశారు? shivaji hindu మతాన్ని ఉద్ధరించిన వాడు కదా, అట్లాంటి వాణ్ణి ఓడించాలని ఆయనకు ఎదురుగా పోరాడుతున్న అఫ్జల్ ఖాన్ గెలవాలని ఎందుకు చండీయాగాలు చేశారు? ఆలోచించుకోవాలి కదా. ఇంకొకటి, ఈ బ్రాహ్మణ పురోహితులు ఎక్కడ ఉంటే అక్కడ మూఢనమ్మకాలు పేట్రేగిపోతాయి. వాళ్ళు దేన్నైనా ఏన్నైనా కట్టుకథలల్లి ప్రచారం చేయగలుగుతారు. ఉదాహరణకు కాళీమాత కటాక్షించి ప్రత్యక్షమై శివాజీకి ఆ ఖడ్గాన్ని అందించింది అని ప్రచారం చేశారు. అక్కడక్కడ మనకు ఫోటోలు కూడా కనబడుతుంటాయి, కాళీమాత శివాజీకి ఖడ్గం ఇస్తున్నట్టు. అసలు నిజం ఏమిటంటే ఆ ఖడ్గం మీద ఉన్న లిపిని పరిశోధకులు పరిశీలిస్తే అది పోర్చుగీసు భాషలో రాయబడి ఉంది. అంటే ఆ ఖడ్గం ఆనాడు పోర్చుగీసు నుండి వచ్చిన ఖడ్గం. వాస్తవం అదైతే దాన్ని కప్పిపెట్టి ఏదో దేవత, కాళీదేవత వచ్చింది ఆయనకిచ్చింది అని కట్టుకథలు ప్రచారం చేయటం ఎందుకు? ఈ కట్టుకథలతో నమ్మకాన్ని పొందలేరు. ఎంత కట్టుకథలు ప్రచారం చేస్తే అంతగా అవహేళనకు గురైపోతారు, అంతగా దిగజారిపోతారు.
shivaji రైతులకు ఎంత గొప్ప వెసులుబాటు ఇచ్చాడో ఒక్కసారి చూడండి. ఈ rss bjp ప్రభుత్వం రైతుల్ని ఎట్లా ట్రీట్ చేస్తుంది, ఎట్లా వాళ్ళతో వ్యవహరిస్తుంది, అది కూడా మీరు పోల్చుకొని చూడండి. ఆనాడు shivaji పేద రైతులకు రుణమాఫీలు చేశాడు, లేదా వడ్డీ లేని రుణాలు ఇప్పించాడు. వాళ్ళు చెల్లించగలిగే స్తోమత ఉంటే వెంటనే చెల్లించమని అనకుండా ఒక నాలుగేళ్ల వ్యవధిలో నిదానంగా కొంచెం కొంచెంగా చెల్లించుకోవచ్చు అని వాళ్లకు ఒక వెసులుబాటు కలిగించాడు. ఇది shivaji చేశాడు. మీ rss bjp modi ప్రభుత్వం ఏం చేసిందండి? దేశాన్ని కొల్లగొట్టి లక్షల కోట్లు బ్యాంకు దోపిడీలు చేసుకుపోయిన మూర్ఖులకు రుణమాఫీ చేస్తారా? అది న్యాయమా? shivaji చేసిందేమిటి? ఆయనను హిందువుగా చెప్పుకోవటం ఏమిటి? మరి ఇలా ప్రవర్తించటం ఏమిటి? ఇంతెందుకు, shivaji పట్టాభిషేకానికి ఒక్క బ్రాహ్మణ పండితుడు కూడా మహారాష్ట్ర ప్రాంతం నుండి రాలేదు. అప్పుడు వీళ్ళు కాశీ నుండి గాగాభట్టు అనే అతన్ని పిలిస్తే అతను వచ్చి పట్టాభిషేకం చేశాడు. కానీ ఏం చేశాడు? తన ఎడమకాలి బొటనవేలుతో shivaji నుదిటి మీద తిలకం దిద్ది అవమానపరిచాడు. అంత అవసరమా? అంటే బహుజనులంటే అంత చులకన భావమా? ఆయన మొత్తం క్షేత్రానికి అధిపతి. ఆ క్షేత్రానికి అధిపతి అయిన రాజును ఛత్రపతి, ఛత్రం అంటే చిన్న గొడుగు, ఆ గొడుగుకు అధిపతి అని బిరుదిస్తారా? అందులో అర్థం ఉందా? పదిహేడో శతాబ్దంలోనే అంత ఆధునికంగా, అంత ప్రజారంజకంగా శత్రువుల గుండెల్లో నిద్రపోతూ పరిపాలన చేసిన shivaji ఎక్కడా? ఆయన పేరు చెప్పుకొని బతుకుతున్న ఈ rss bjp భక్తులు ఎక్కడా? ఒక్కసారి ఆలోచించండి. ఏమైనా ఎక్కడైనా పోలిక అనేది ఉందా? ధైర్యానికి, దేశభక్తికి మారుపేరు భరతమాత ముద్దుబిడ్డ అయిన shivaji జయంతి ఫిబ్రవరి పంతొమ్మిది. నిజానికి మనం జరపాల్సినవి ఇట్లాంటివి. అశోకుడి జయంతి జరపండి, బుద్ధ జయంతులు జరపండి, shivaji జయంతి జరపండి, ఇవి పక్కన పెట్టి ఎవడో రాక్షసుడు చనిపోయాడు, అందువల్ల దీపావళి చేస్తాం, దసరా చేస్తాం, ఎందుకండి? ఆలోచన మారదా? వాస్తవాలు తెలుసుకోరా? అందువల్ల మనం చాలా విషయాల్లో అప్డేట్ కావాల్సి ఉంది. ఇంకొక విషయం, కుల వ్యవస్థ భయంకరంగా ఉన్న ఆ రోజుల్లో పదిహేడవ శతాబ్దంలో shivaji దాన్ని తిరస్కరించాడు. ఆ కుల వ్యవస్థను తిరస్కరించి తన ఆధీనంలో ఉన్న కోటలకు దళితుల్ని అధిపతులుగా నియమించాడు. ఇప్పటి ప్రభుత్వాలు ఇవి చేయగలవా? ఇంత విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోగలుగుతుందా? ఒక్కసారి ఆలోచించండి. shivaji విగ్రహాలు పెట్టడము, అందులో అవినీతి చోటు చేసుకోవటం, అది ఎట్లా? మహారాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు ఫ్రెండు ఒక అతనికి ఆ shivaji విగ్రహం కాంట్రాక్ట్ ఇచ్చారట. ముఖ్యమంత్రి కొడుకు ఒక ఎంపీ ఉన్నాడు, అతని మిత్రుడికి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ మిత్రుడి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, యువకుడు. విగ్రహాల తయారీలో అతనికి అనుభవమే లేదు. అంటే ఊరికే పేపర్ మీద రాసుకోవటానికి ఇవన్నీ డీటెయిల్స్ మనకు చూపెడతారు, కానీ ఆ డబ్బులు మింగటం ఎవరి వల్ల జరిగింది, ఎవరు అసలైన దోషులు, అది వాటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఆ రోజుల్లో దేశ్ముఖులు, వతందారులు వీళ్ళందరూ ఉండేవాళ్ళు, దొరలు. వీళ్ళు ఏం చేసేవాళ్ళు? రైతులను పీడించి పీడించి అవి వసూలు చేసేవారు. శిస్తు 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 వసూలు చేసుకొని హాయిగా జల్సాలు చేసేవాళ్ళు. వాడు పేద రైతు, వాడు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళు వాడి ఇల్లు గుడిసె అన్నీ అమ్మి శిస్తులు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితి గమనించి ఈ వతందారులు, ఈ దేశ్ముఖులు వీళ్ళందరినీ పక్కన పెట్టి వడ్డీ లేని రుణాలు ఇస్తూ రైతులను బతికించిన రాజు shivaji, ఛత్రపతి shivaji చక్రవర్తి. అట్లాంటి వాణ్ణి సగౌరవంగా గుర్తు చేసుకునే విధంగా ఒక విగ్రహం కూడా ఈ rss bjp ప్రభుత్వం, modi ప్రభుత్వం చేయలేకపోయింది. అది మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. సరే, నైతిక విలువలు అవి వీళ్ళకి అసలే లేవు. shivaji మనస్తత్వము, shivaji ఆలోచన విధానం వీళ్లకు రానే రాదు. వచ్చే అవకాశం కూడా మనకు కనబడటం లేదు. ఆ రకంగా shivaji విగ్రహం పెట్టి తొమ్మిది నెలల్లోనే వర్షాలకు ముక్కలు ముక్కలైపోయే ఒక విగ్రహం పెట్టి ఏం చేసినట్టు? శివాజీని అవమానపరిచినట్టు, ఈ దేశ ప్రజలను అవమానపరిచినట్టు, అసలు దేశ ఔన్నత్యాన్ని గౌరవాన్ని అవమానపరిచినట్టు. ఎందుకు? ఎందుకు అంటే డబ్బు లాగేశారు. అక్కడ కాంట్రాక్టు ఇచ్చామని చెప్తారు, వందల కోట్లు. అక్కడ పెట్టింది ఏమీ లేదు. అక్కడ క్వాలిటీ లేని విగ్రహం ఒకటి, ఏదో వీడియో షో కోసము. modi దంతా వీడియో షోలే కదా. ఆ షో పుటపు కెమెరాలకు పనికొచ్చే ఐటెంలే చేస్తుంటాడు ఆయన, అదే చేశాడు. అసలు ఈ ప్రభుత్వానికి బుద్ధి ఉంటే ఒక్కసారి ప్రధాని, తొలి ప్రధాని నెహ్రూ యాభై ఏడులో పెట్టిన విగ్రహం ఇప్పటికీ ఠీవిగా నిలబడి ఉంటే తొమ్మిది నెలల కింద పెట్టిన విగ్రహం కూలి ముక్కలైపోతుందా? ఆ విగ్రహం తయారీకి ఆరు నెలలు పట్టిందని చెప్తున్నారు. ఆరు నెలలు పట్టిన విగ్రహం తొమ్మిదో నెల కూలి కుప్పగూలుతుందా? ఎందుకు శివాజీని అవమానపరిచారు? ఈ జాతికి జవాబు చెప్పాల్సి ఉంది, ఈ దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ఈ విషయాలు ఆలోచిస్తారని నా ఆలోచనలు మీతో పంచుకున్నాను. Thank you. సెలవు.